Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. ఆల్రెడీ తమ్నేల్ చూశారు కదా, మెరిట్ బేస్డ్ ఇంటర్మీడియట్ మార్క్స్ని బేస్ చేసుకొని అడ్మిషన్స్ ఏమేమి వస్తాయనేది సిరీస్ స్టార్ట్ చేసాం. అందులో భాగంగానే ఈరోజు ఇంకొక యూనివర్సిటీ గురించి మనం డిస్కస్ చేద్దాం. మరి ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. పీపీ సవానీ యూనివర్సిటీ, ఇది మనకి గుజరాత్లో ఉంటుంది. న్యాక్ ఏ ప్లస్ అక్రిడేషన్ ఉందన్నమాట. ముందు స్కాలర్షిప్ ఫీ డిస్కస్ చేద్దామా, బ్రాంచెస్ డిస్కస్ చేద్దామా? ముందు బ్రాంచెస్ గురించి డిస్కస్ చేద్దాం. ఆ తర్వాత మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ని బేస్ చేసుకొని ఎంత మీరు ఫీ పే చేయాలి ఏంటి అనేది డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనకి బీటెక్ కింద అవైలబుల్గా ఉండే కోర్సెస్ ఏంటి అంటే civil engineering, mechanical engineering, chemical engineering, computer engineering, computer science and engineering, information technology, E C E, electronics and communication engineering, information technology and engineering, అలాగే computer science and engineering specializations అయిన artificial intelligence and machine learning, data science మరియు సైబర్ సెక్యూరిటీ. ఇవి మనకి బీటెక్ కింద అవైలబుల్గా ఉండే కోర్సెస్. ఇక్కడ మనకి B B A, B C A, B S C, M S C, M Tech, P H D ఇలా చాలా కోర్సెస్ ఉన్నాయి. మనం ఇంజనీరింగ్ గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఇంజనీరింగ్లో ఉండే కోర్సెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక మీరు వెయిట్ చేస్తున్నది డిస్కస్ చేద్దాం. ఇంటర్మీడియట్ మార్క్స్ని బేస్ చేసుకొని మీకు ఎంత స్కాలర్షిప్ వస్తుంది, ఎంత ఫీ మీరు పే చేయాలి ఏంటి అనేది డిస్కస్ చేద్దాం. నేను సెమిస్టర్ సెమిస్టర్ వైజ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, ఓవరాల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. మీకు ఇంటర్మీడియట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ కన్నా ఎక్కువ ఉంటే మీకు ఎయిట్ ల్యాక్స్ అవుతుంది, ఇంక్లూడింగ్ హాస్టల్తో కలుపుకొని. Hostel fee per year ninety thousand అనమాట. సో హాస్టల్ వద్దనుకుంటే ఆ నైంటీ థౌజండ్ని రిమూవ్ చేసుకోండి. నేను ఇంక్లూడింగ్ హాస్టల్ ఫీ కలుపుకొని మీకు ఎయిట్ ల్యాక్స్ అవుతుంది, కంప్లీట్ మీకు ఎయిట్ ల్యాక్స్ అవుతుంది. అదే మీకు ఇంటర్మీడియట్లో సిక్స్టీ ఫైవ్ నుంచి ఎయిటీ ఫైవ్ మధ్యలో ఉన్నట్లయితే మీకు ఫోర్ ఇయర్స్ కలిపి ఇంక్లూడింగ్ హాస్టల్ నైన్ ల్యాక్స్ మీకు అవుతుంది అనమాట. అదే sixty five percent marks below ఉండి ఉంటే మీకు నైన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అవుతుంది. ఇదండి మెరిట్ బేస్డ్ మీద పీపీ సవానీ యూనివర్సిటీలో మీకు అందిస్తున్న అడ్మిషన్స్ యొక్క డీటెయిల్స్ అనమాట. Dedicated video about P P Savani University మన ఛానల్లో ఉంది, చెక్ చేసుకోండి. అండ్ వీడియో ఎక్కడ వరకు చూసారు కాబట్టి మీకు అడ్మిషన్ కావాలన్నా, అడ్మిషన్ అసిస్టెన్స్ కావాలనుకున్నా సరే వాట్సాప్లో పింగ్ చేయండి. కాల్ కన్నా వాట్సాప్ ద్వారా పింగ్ చేస్తే మేము మీకు అసిస్టెన్స్ అనేది ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మీరు కాల్ చేసినప్పుడు మేము బిజీగా ఉండొచ్చు, లిఫ్ట్ చేయలేకపోవచ్చు. మేము మళ్ళీ మీకు తిరిగి కాల్ చేసినప్పుడు మీరు బిజీగా ఉండొచ్చు. అందుకే వాట్సాప్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించండి. మరో యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. All the best for engineering career.